ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో చిరంజీవి యువత ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు నిరాటంకంగా కొనసాగుతున్నాయి. JANASENA సీనియర్ నాయకులు నయీం మాట్లాడుతూ PAVANKALYAN పిలుపు మరియు చిరంజీవి ఆశీస్సులతో ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. గత పదమూడు సంవత్సరాల నుంచి ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇటీవల గురువారం రోజు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని ఆయన తెలిపారు.
అందరికి నమస్కారం. నా పేరు నయీం, గూడూరు JANASENA పార్టీ గూడూరు చిరంజీవి యువత అధ్యక్షుల్ని. PAVANKALYAN గారు మరియు చిరంజీవి గారి ఆశీస్సులతో వాళ్ళు ఇచ్చిన స్మృతితో ఈరోజు మేము ప్రతి శుక్రవారం పేదోళ్ళకి అన్నదానం చేయటం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా PAVANKALYAN గారి పిలిచిన పిలుపు మేరకు మేము పదమూడు సంవత్సరాల నుంచి ప్రతి శుక్రవారం పేదోళ్ళకి అన్నదానం అనేది చేయటం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా నిన్న జరిగిన గురువారం రోజు కూడా మేము ఒక రెండు నెలల నుంచి గురువారం ఆల్ ఇస్లాం వాళ్ళ వారి సహకారంతో మేము ఈరోజు పేదోళ్ళకి అన్నదానం చేయటం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా లాక్డౌన్ టైంలో కానీ మరియు దానికి ముందు కానీ ప్రతిదీ పేదోళ్ళకి ఆపదలు వస్తే మెగా ఫ్యామిలీ ఎలాగా ముందు ఉంటారో అదేవిధంగా మేము గూడూరులో గత పదమూడు సంవత్సరాల నుంచి ఇదే విధంగా ముందుకున్నాం, ఇదే విధంగా ముందుకు నడుస్తామని చెప్పి రాబోయే రోజుల్లో ఇంకా సేవ కార్యక్రమం చేస్తూ ముందుకు పోవాలని చెప్పి JANASENA పార్టీని బలోపేత పెట్టడానికి మా మా వంతు మేము సహకరిస్తూ ముందుకు తీసుకుని వెళ్తామని చెప్పి కోరుకుంటున్నాం. జై హింద్, జై JANASENA.